తనను పెళ్లి చేసుకోమని కావ్యను రాజ్ అడుగుతాడు. భర్త ప్రాణాల గురించి ఆలోచించిన కావ్య తన మనసు చంపుకుని రాజ్ ప్రేమను తిరస్కరిస్తుంది. ఆ మాటలతో రాజ్ మౌనంగా వెళ్లిపోతాడు. రుద్రాణి మార్చిన టాబ్లెట్ వేసుకున్న అప్పు కళ్ళు తిరిగి పడిపోతుంది. దీంతో కంగారు పడిన దుగ్గిరాల ఫ్యామిలీ వెంటనే డాక్టర్ను పిలిపిస్తుంది. అప్పుని పరీక్షించిన డాక్టర్ ఎక్స్పైర్ అయిన టాబ్లెట్ వేసుకోవడం వల్లే అప్పు పడిపోయిందని చెప్పడంతో ఫ్యామిలీ అంతా షాక్ అవుతుంది. ఆ టాబ్లెట్ కావ్య ఇచ్చిందని రుద్రాణి చెప్పడంతో ధాన్యలక్ష్మి పూనకం వచ్చినట్లు ఊగిపోతూ కావ్యను గొడ్రాలని అంటుంది. ఆ మాటలతో రగిలిపోయిన కనకం, నా కూతురు గొడ్రాలు కాదు, 3 నెలల కడుపుతో ఉంది అని చెప్తుంది. ఈ మాటలతో దుగ్గిరాల ఫ్యామిలీకి షాక్తో పాటు ఆనందమూ కలుగుతుంది. మీరు దాచిన నిజాన్ని చెప్పక తప్పలేదు అని అపర్ణ ఇందిరకు కనకం క్షమాపణలు చెప్తుంది. నిజం తెలుసుకోకుండా కావ్యను నానా మాటలు అన్నందుకు ధాన్యలక్ష్మి కుమిలిపోతుంది. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్గా జరిగింది. ఇక ఆగస్టు 20వ తేదీ ఎపిసోడ్ 805లో ఏం జరిగిందో చూద్దాం. గదిలో బాధపడుతున్న కావ్య దగ్గరకొచ్చిన ధాన్యలక్ష్మి నేను తప్పు చేశాను, క్షమించమని అడుగుతుంది. మీరు పెద్దవారు, ఆవేశంతో రెండు మాటలు అన్నంత మాత్రాన అది తప్పెలా అవుతుంది అంటుంది కావ్య. నీ అంత గొప్ప మనసు నాకు లేదు. నీ స్థానంలో నేనుంటే అలాంటి మాటలు ఎవరైనా అనుంటే నేను జీవితంలో వారిని క్షమించేదాన్ని కాదు అనంటుంది ధాన్యలక్ష్మి. నీలాంటి మంచి మనిషిని బాధ పెట్టాను, చెప్పుడు మాటలు విని ఆవేశంలో ఒక ఆడది ఎప్పటికీ భరించలేని మాట అనేశాను అని బాధపడుతుంది. ఇంత చేసినా నన్నెందుకు క్షమించావు అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. అందరూ మీ కోపాన్ని చూశారు, కానీ అప్పు మీద మీ ప్రేమను నేను చూశాను. ఒకప్పుడు కోడలిగా కూడా అప్పుని ఒప్పుకొని మీరు తన కోసం అంతలా ప్రేమను చూపిస్తూ ఉంటే ఆనందంగా ఉందని అంటుంది కావ్య. ఒక అత్తగారిగా నా చెల్లెలి కడుపులో పెరుగుతున్న మీ వారసుణ్ణి కాపాడుకోవడం కోసం మీరు పడుతున్న తాపత్రయం ముందు ఆ కోపం ఎంత అనంటుంది కావ్య. నువ్వు కూడా తల్లివి కాబోతున్నావని, ఒక బిడ్డను కడుపులో మోస్తున్నావని, కాని అప్పులాగా నువ్వు ఎవరితోనూ చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నావని జాలిపడుతుంది ధాన్యలక్ష్మి. ఏ ఆడదైనా తాను తల్లి కాబోతున్న శుభవార్తను ముందు తన భర్తకు చెప్పుకోవాలని అనుకుంటుందని, తన అత్తగారితో అందరికీ చెప్పుకుని పండుగ చేసుకోవాలని భావిస్తుందని, నువ్వు మాత్రం ఏదో తప్పు చేసిన దానిలాగా ఆ నిజాన్ని నీ గుండెల్లోనే మోస్తున్నావని అంటుంది ధాన్యలక్ష్మి. ఇవేవీ తెలుసుకోకుండా నోటికొచ్చినట్లు మాట్లాడి నీ కన్నీళ్లకు కారణమయ్యాను, ఈ పాపం నన్ను వదిలిపెట్టదు అనంటుంది. తెలిసి చేస్తే పాపం అవుతుంది, ఇందులో మీ తప్పేం లేదు అంటుంది కావ్య. నా మనసు ఒప్పుకోవడం లేదు, నాకు శిక్ష పడాల్సిందే అంటుంది ధాన్యలక్ష్మి. సరే, మీరు కోరుకున్నట్లుగానే మీకు శిక్ష వేస్తాను అంటుంది కావ్య. అప్పుని చూసుకున్నట్టుగానే నన్ను కూడా చూసుకుంటారా అని అడుగుతుంది. ఆ మాటలతో ధాన్యలక్ష్మి ఏడుస్తూ కావ్యను హత్తుకుంటుంది. వీరిద్దరి మాటలు విన్న రుద్రాణి వీళ్ల ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను అంటూ రాహుల్తో చెప్తుంది. రాజుకు నిజం తెలిసేలా చేసి వాణ్ణి దూరం చేద్దామని అనుకున్నాం, ఇప్పుడు ఆ విషయం ఇంట్లో వాళ్లకు తెలిసి కావ్యను నెత్తిన పెట్టుకుంటున్నారు అనంటాడు రాహుల్. నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా ఎన్ని ప్రమాదాలు సృష్టించినా కావ్యకు మంచే జరుగుతోంది అని మండిపడతాడు రాహుల్. ఇకపై అలా జరగదని, యామినీతో అసలు కథ నడిపిస్తానని, రాజుకు నిజం తెలిసేలా చేస్తానని అంటుంది రుద్రాణి.
తన ప్రేమను కావ్య కాదనడంతో రాజ్ బాధపడతాడు. కళావతి మనసులో ఏముందో తెలుసుకోవాలనుకుంటే డోస్ పెంచాల్సిందేనని, మనకిష్టమైన వ్యక్తి మనకు దూరంగా ఉంటే తట్టుకోలేమని, కాబట్టి తాను కూడా దూరం అవుతున్నట్లుగా నాటకమాడాలని అనుకుంటాడు రాజ్. నేను అమెరికాకు వెళ్ళిపోతున్నట్లు డ్రామా ప్లే చేస్తానని, నేను అనుకున్నట్లు కళావతి గారికి నా మీద ప్రేమ ఉంటే నన్ను ఆపుతారు అని ప్లాన్ వేస్తాడు. తన ఫ్రెండ్కి ఫోన్ చేసి అర్జెంటుగా ఫ్లైట్ టికెట్ కావాలని అడుగుతాడు. ఇంట్లో జరుగుతున్నదంతా యామినికి చెబుతుంది రుద్రాణి. కావ్య ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని వెంటనే రాజుకి చెప్పేయమని అంటుంది. రాజ్ దగ్గరికి వెళ్లబోతూ ఉండగా అతని ఫోన్కొచ్చిన ఒక మెసేజ్ని చదువుతుంది యామిని. అందులో రాజ్ అమెరికాకు వెళుతున్న టికెట్ ఉండడంతో ఎందుకు యూఎస్ వెళుతున్నావు అని నిలదీస్తుంది రాజుని. తన డ్రామా ఎక్కడ తెలిసిపోతుందోనని జాగ్రత్త పడ్డ రాజ్, ఇక్కడే ఉండి ఏం చేయమంటావు? నేను ప్రాణానికి ప్రాణం అనుకున్న కళావతి నా ప్రేమను తిరస్కరించింది అని అంటాడు. ఆమె లేకపోతే ఏంటి, మేమంతా ఉన్నాం కదా అని అంటారు యామిని పేరెంట్స్. ఇక్కడే ఉంటే నాకు కళావతి జ్ఞాపకాలే గుర్తుకొస్తున్నాయని అందుకే వెళ్ళిపోతున్నానని చెప్తాడు రాజ్. నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు అని, నిన్ను నేను దక్కించుకుంటాను అని మనసులో అనుకున్న యామిని ఈ విషయాన్ని రుద్రాణికి చెప్తుంది. నీ కోడలి వల్ల రాజ్ మనల్ని వదిలి అమెరికా వెళ్ళిపోతున్నాడు అని దుగ్గిరాల ఫ్యామిలీకి చెప్తుంది రుద్రాణి. ఆ మాటలతో కుటుంబం అంతా షాక్ అవుతారు. రుద్రాణి మాటలతో బాధపడ్డ కావ్య రాజుతో జరిగిన సంభాషణను గుర్తు చేసుకుంటుంది. కుటుంబం అంతా ఏం జరిగిందని అడగడంతో కావ్య మొత్తం చెప్తుంది. అన్నయ్యను ఎలాగైనా ఆపాలి అని కళ్యాణ్ అనగా, ఇప్పుడున్న పరిస్థితుల్లో నువ్వొక్కదానివే ఆపగలవు అని కావ్యను దుగ్గిరాల ఫ్యామిలీ బ్రతిమలాడుతుంది. వెళ్లి ఎలా ఆపమంటారు, ఏం చెప్పి ఒప్పించమంటారు, ఆపడానికి నా దగ్గర ఏం కారణం ఉంది అని కావ్య మండిపడుతుంది. మీకోసం వెళతాను, కావాలంటే కాళ్లు కూడా పట్టుకుంటాను, కాని ఆయన ఆగుతారా అని అంటుంది. నేను ఇండియాలోనే ఉంటాను, నువ్వు పెళ్లెందుకు చేసుకోవో కారణం చెప్పమని అడుగుతారు. నేను కడుపుతో ఉన్నాను, అందుకే ఈ పెళ్లి ఒప్పుకోలేదని చెప్పమంటారా, తన గతాన్ని గుర్తు చేయమంటారా అని కావ్య ప్రశ్నిస్తుంది. నిజం చెప్పిన మరుక్షణం ఆయన ప్రాణాలకు ఎంత ప్రమాదమో ఆలోచించారా అని నిలదీస్తుంది. నువ్వు చెప్పిందంతా నిజమే, కాని వాడు దేశం వదిలి వెళ్లిపోతూ ఉంటే తట్టుకోగలవా అని అడుగుతుంది ఇందిర. దూరంగా ఉన్నా ఎక్కడో ఓ చోట సంతోషంగా ఉంటే చాలని అంటుంది కావ్య. కావ్య వల్ల కాదు, మనిద్దరం వెళ్లి రాజును ఒప్పించి తీసుకొద్దాం అని అపర్ణతో అంటుంది ఇందిర. వీళ్లు వెళ్లినంత మాత్రాన రాజు వింటాడా ఆగుతాడా అని మనసులో అనుకుంటుంది రుద్రాణి. మనం ఏం చెయ్యకుండానే ఆ రాజు దేశం వదిలి వెళ్లిపోతూ ఉంటే వాణ్ణి కెలకడం ఎందుకని రాహుల్తో అంటుంది. ఒక్కసారి వాడు దేశం వదిలి వెళ్లిపోతే ఆ యామినిని కూడా వాడి దగ్గరికే పంపించేస్తే దరిద్రం వదిలిపోతుంది అనంటుంది రుద్రాణి. రాజ్ అమెరికా వెళ్లిపోతూ ఉండడంతో యామిని తల్లిదండ్రులు బాధపడుతుంటారు. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.